నమస్తే అండి అందరికీ. కొత్తగా ఎవరైనా మన ఛానల్కి వస్తే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ కొట్టండి, గంట కొట్టండి, పక్కకి ఆల్ నోటిఫికేషన్ వస్తుంది, అది నొక్కండి. అది కొట్టడం వల్ల ఏమవుతుందంటే మన ఫస్ట్ వీడియో మీకే వస్తుంది. ఓకే, అసలు విషయం ఏంటి అంటే ఇంకా జనవరి 1 వచ్చిందంటే అందరికీ కోళ్ళు పెంచుకునే వాళ్ళకి, జాతి కోళ్ళు పెంచుకునే వాళ్ళకి ఆనందం వేరే ఉంటుంది. ఎందుకంటే సంక్రాంతి వస్తుంది. సో ఇంకా కోడి పందాలు, ఇంకా అమ్ముకునే వాళ్ళకు అమ్ముకోవడం, కొనే వాళ్ళకు కొనడం, పందెం రెడీ చేసే వాళ్ళు పందెం రెడీ చేసుకోవడం. సో ఎవ్వరు బిజీ వాళ్ళే ఉంటారు. సో మార్కెటింగ్ అంతా కూడా బాగా నడుస్తూ ఉంటుంది. ఈ మధ్యలో చాలామంది ఏం చేస్తారంటే కోళ్ళని ఇప్పుడు జనవరి నుండి, డిసెంబర్ నుండి, జనవరి నుండి కోళ్ళని అయితే పందానికి చాలా బాగా ప్రిపేర్ చేస్తూ ఉంటారు. చాలా ప్రయత్నాలు చేస్తుంటారు, మంచిగా ప్రిపేర్ చేస్తారు. ప్రిపేర్ చేసే విషయంలో ఏమవుతుందంటే ఇంకా సంక్రాంతి అంటేనే చలికాలం వస్తుంది కదా, జనవరి అంటే మంచి చలి పెడతా ఉంటుంది. సో ఈ చలికి కోళ్ళకి ఏమవుతుందంటే ఇంకా సంక్రాంతి ముందట కోళ్ళకి ఇంకా ఎక్కువ చలి పెడతా ఉంటుంది. సో అప్పుడు ఏమవుతుందంటే కోళ్ళకి ఆ చలికి చిన్నగా వాటికి ఆ గురక స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఆ గురక రావడం, జలుబులు రావడం, ఇలాంటి సింటమ్స్ అన్నీ స్టార్ట్ అవుతాయి. స్టార్ట్ కాగానే వాళ్ళు ఏం చేస్తారంటే తొందరగా అది కంట్రోల్ కావాలని ఒక యాంటీబయాటిక్ ఇస్తారు. ఏదో ఒక యాంటీబయాటిక్, అది ఇంజెక్షన్ కావచ్చు, లిక్విడ్ కావచ్చు, పౌడర్ కావచ్చు, ఏదో ఒక యాంటీబయాటిక్ ఇస్తారు. యాంటీబయాటిక్ ఎందుకు ఇస్తారు అంటే తొందరగా ఆ గురక కంట్రోల్ కావాలని, దాని బ్రీతింగ్ ప్రాబ్లమ్ సెట్ కావాలని తొందరగా యాంటీబయాటిక్ అయితే ఇస్తారు. సో ఎప్పుడైతే కోళ్ళకి యాంటీబయాటిక్ ఇస్తామో, ఇంకా మెయిన్గా ఎప్పుడైతే మనం పందానికి ప్రిపేర్ చేస్తున్న కోడికి యాంటీబయాటిక్ అయితే ఫస్ట్ ఇస్తామో, అప్పుడు ఇయ్యగానే ఏమవుతుందంటే ఆ కోడి ఏదైనా సరే యాంటీబయాటిక్ ఇస్తే ఆటోమేటిక్గా వీక్ అయిపోతుంది అన్నట్టు. మళ్ళీ అది సెట్ కావడానికి కొంచెం టైం పడుతుంది, కొన్ని రోజుల టైం పడుతుంది. ఈ కొన్ని రోజుల టైంలో అప్పటి వరకు ఈ జనాలకి అది యాంటీబయాటిక్ ఇచ్చిన బాడీ వీక్ అయిపోయింది అనే విషయం మర్చిపోయి దాన్ని అలాగే తీసుకెళ్ళి పందెంలో వేస్తారు. వేసినప్పుడు ఏమవుతుందంటే అది పందెంలో ఎక్కువ ఎగరదు. ఎందుకంటే యాంటీబయాటిక్ ఇవ్వడం వల్ల ఆ బాడీ వీక్ అయిపోతుంది కాబట్టి ఎగరడానికి, పొట్లాడడానికి దానికి అంత స్టెమినా ఉండదు. స్టెమినా ఉండక ఏమవుతుందంటే అది ఓడిపోతుంది. ఓడిపోయినప్పుడు మళ్ళీ వీళ్ళు ఏమనుకుంటారంటే, సో మనం మంచి వాళ్ళ దగ్గర కోడి కొనలేదు కావచ్చు, ఆ కోడి మంచిగా తన్నలేదు అని మళ్ళా ఇలా అనుకుంటారు. అసలు విషయం ఏంటంటే ఆ కోడి తన్నకపోవడానికి మెయిన్ కారణం ఏంటంటే దానికి ఇచ్చిన యాంటీబయాటిక్స్. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో పందానికి ప్రిపేర్ చేసే కోళ్ళకి మాత్రం యాంటీబయాటిక్స్ వాడకండి. న్యాచురల్గా ఏదన్నా హోమియోపతి కానీ లేదంటే ఆయుర్వేదం కానీ న్యాచురల్గా ఆ గురకను తగ్గించుకునే ప్రయత్నం చేయండి. అల్లం వెల్లిపాయ రసం ఇట్లా ఇట్లా పోసి దాన్ని న్యాచురల్గా తక్కువ చేసుకోవాలి. కానీ మీరు ఇంజెక్షన్ వేసి మాత్రం యాంటీబయాటిక్లు వేసి దాని గురక తక్కువ అవుతుంది, కానీ ఫైటింగ్లో అది గెలవదు. కాబట్టి దయచేసి కొత్తగా ఎవరైతే కోడి పందాలకు వెళ్తారో వాళ్ళు మాత్రం బిఫోర్ ఎట్టి పరిస్థితుల్లో కూడా యాంటీబయాటిక్స్ వాడకండి. ఒకవేళ వాడాలనుకుంటే ఏదో మల్టీవిటమిన్ టాబ్లెట్లు అట్లా మల్టీవిటమిన్ టానిక్ వేస్తే వేయండి, కొంచెం బలం కోసం హెల్తీగా ఉండడానికి. కానీ ఎట్టి పరిస్థితుల్లో కోళ్ళకు ఆరోగ్యం బాగాలేదని పందానికి ముందు అయితే యాంటీబయాటిక్స్ వేయకండి. అట్లయితే మీరు సక్సెస్ అవ్వరు.